హలో అండి, ఈరోజు మీకు ఒక బ్లౌజ్ చూపిస్తాను. ఈ బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేశాను అనమాట మా మరదల కోసం. ఇదిగోండి, ఇది ప్రిన్స్ కట్ పెట్టి ఇలా బ్యాక్ ఓపెన్ అయితే పెట్టాను. చూడండి, ఇలా బ్యాక్ ఓపెన్ అయితే పెట్టాను అనమాట. పైనుంచి కింద వరకు హుక్స్ అయితే పెట్టాను. ఇదైతే చాలా బాగుంటుంది, తనకి చాలా ఇష్టం అనమాట. తనకి ఈ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి ఇదే బ్లౌజ్ ఆదికిచ్చి ఇక్కడ వైజాగ్లో ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించింది. ఇదిగోండి, సేమ్ అలానే స్టిచ్ చేయమని చెప్పేసి అది ఆదికైతే ఇచ్చి చేయమందనమాట. చూడటానికి అయితే సేమ్ యాజ్ గా రెండు ఒకేలా కనిపిస్తున్నాయి, కానీ ఇది వేసుకుంటే కరెక్ట్గా సరిపోయింది. ఫిట్టింగ్ చాలా బాగుందనమాట, ఎక్కడా చిన్న తేడా కూడా రాలేదు. కానీ ఇది వేసుకుంటే బ్యాక్ హుక్కులు పెట్టడానికి కూడా అవ్వట్లేదు, చాలా గ్యాప్ వచ్చేసింది. చాలా ట్రై చేశాను పెట్టడానికి, కానీ అసలు అవ్వలేదు. తీరా ఈ రెండింటిని అంటే ఆదికి ఇచ్చాం కదా ఎలా కుట్టారు అని చెప్పేసి ఈ రెండింటిని ఇలా పెట్టి చూసాము. చూస్తే లూజ్ అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇదిగోండి చూడండి, ఇలా కరెక్ట్గా ఆ చివర ఈ చివర పట్టుకొని చూస్తే కరెక్ట్గా సరిపోయింది అనమాట. మరి ఇది ఎందుకు తేడా వచ్చింది, దేనివల్ల పట్టట్లేదు? ఇది వేసుకుంటే మళ్ళీ ఎందుకన్నా డౌట్ వచ్చి నాకు మళ్ళీ వేసుకొని చూపించమన్నాను. వేసుకుంది, చాలా ఫ్రీగా ఉందన్నమాట, అసలు టైట్గా కూడా లేదు, కరెక్ట్గా తనకు సరిపోయింది. అలాంటిది ఇది అసలు పట్టడం లేదు, వెనక చాలా గ్యాప్ వచ్చేసింది. అసలు ఎందుకు అలా గ్యాప్ వచ్చింది ఏంటి అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ప్రాబ్లం ఏంటన్నది చెప్తాను.